ఉద్యోగుల సంక్షేమానికి ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మృతి చెందిన ఉద్యోగి కుటుంబానికి కోటి చెక్కు అందజేత. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. సచివాలయంలో ఆర్థిక శాఖతో కూడా ఆర్థిక శాఖలో ఏఎస్ఓగా పనిచేస్తూ గత ఏడాది మేలో రోడ్డు ప్రమాదంలో మరణించిన కుసుమ కరుణకుమారి కుటుంబీకుల కుటుంబీకులకు వ్యక్తిగత ప్రమాద బీమా పథకం కింద కోటి చెక్కును మంత్రి కేశవ్ అందజేశారు. ఈ సందర్భంగా సచివాలయంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, ఎస్బీఐ అధికారులతో జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడారు. ఉద్యోగి మృతి చెందితే వారి కుటుంబ వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున అన్ని రకాల ప్రయోజనాలు అందిస్తున్నప్పటికీ ఇతర రూపంలో ఎలా లబ్ధి చేకూర్చవచ్చని ప్రభుత్వం పరిశీలించిందన్నారు. ఇందులో భాగంగా ఉద్యోగుల సాలరీ ప్యాకేజీపై గత ఏడాది మార్చిలో ఎస్బీఐతో ఒప్పందం చేసుకున్నామని చెప్పారు. దీంతో ఉద్యోగి ఎటువంటి ప్రీమియం చెల్లించకుండానే బీమా వర్తిస్తుందన్నారు. యాక్సిస్, యూబీఐ, ఇండియన్ బ్యాంకులతో కూడా ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. వివిధ కార్పొరేషన్లో పనిచేసే ఉద్యోగులకు దీన్ని దశల వారీగా అమలు చేయాలని కూడా భావిస్తున్నట్లయితే మంత్రి చెప్పారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెప్పారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.